అందరి ముందు నిజం చెప్పేసిన తర్వాత సుభాష్ పరిస్థితి ఒక్కసారిగా తారుమారైపోతుంది. ఇప్పటి వరకు అందరూ తనని గౌరవించే వాళ్ళే, చాలా రెస్పెక్ట్ ఇస్తారు. కానీ ఇలాంటి తప్పు చేశాడు అని తెలిసిన తర్వాత చాలా చులకనగా చూస్తూ ఉంటారు, తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు, సూటిపోటి మాటలతో ఇబ్బంది పెడుతూ ఉంటారు. అవన్నీ తట్టుకోలేక సుభాష్ సూసైడ్ అటెంప్ట్ చేస్తాడు. అయితే రాజ్ కావ్య ఉండి ఎందుకు ఇలాంటి పనులు చేశారు, మేము ఏమైపోవాలని నేను అంటూ ఉంటే వాళ్ళ చూపులు కానీ మాటలు కానీ నేను తట్టుకోలేకపోతున్నాను అన్నట్టు సుభాష్ చెప్తూ ఉంటాడు. మరోవైపు కావ్య కూడా అపర్ణకి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఏంటి నువ్వు నాకు ధైర్యం చెప్తున్నావా అని అపర్ణ అడుగుతూ ఉంటే, ఈ సమయంలో నేను తప్ప ఇంకెవరు చెప్తారు అత్తయ్య మీకు ధైర్యం అంటూ ఉంటే, నువ్వేం చెప్పినా నేను నమ్మను, నాకు నమ్మకం పోయింది అంటూ అపర్ణ బాధపడుతూ మాట్లాడుతూ ఉంటుంది. మరోవైపు అపర్ణ చనిపోతే చాలా హ్యాపీగా ఉంటుంది అన్నట్టు రుద్రాని ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తూ ఉంటుంది. ఒక్కసారి హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత షెడ్డుకి వెళ్ళిన కార్ లాగే తన పరిస్థితి అయిపోతుంది. ఏ చిన్న విషయం తెలిసినా కూడా గుండె తట్టుకోలేదు, సరాసరి పైకి వెళ్ళిపోవడం ఖాయం. మనం అలాంటి పనులు అటువంటి ప్లాన్లు వేసి తనను పైకి పంపించే విధంగా మనం చూద్దాం అన్నట్టు తల్లి కొడుకులు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు.